ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు వందనాలు. విఫలమైన యూదా ధర్మశాస్త్రం అన్న అంశం మీద మనము 2వ అధ్యాయం 15 నుంచి 21 వచనంలో 15, 16 వచనాలు ధ్యానం చేశాము. ఈరోజు 17వ వచనాన్ని ధ్యానం చేద్దాం. కాగా మనము క్రీస్తునందు నీతిమంతులమని తీర్చబడుటకు వెదుగుచుండగా మనము పాపులముగా కనబడిన ఎడల ఆ పక్షమందు క్రీస్తు పాపమునకు పరిచారకుడాయనా. దేవుని బిడ్డలారా, 17వ వచనాన్ని జాగ్రత్తగా గమనిస్తే యేసు ప్రభువునందు విశ్వాసము ద్వారా మనము రక్షింపబడినప్పుడు మళ్ళీ మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేయడము అనంటే, మనము అలా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేయకపోతే ఇంకా విపరీతంగా పాపం చేసే పరిస్థితి వస్తుందన్న భయం ఆ యూదుల్లో కనబడుతున్నట్టు పౌలు గమనించి ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ మీరు అనుకున్నట్టు అదే కరెక్ట్ అయితే అప్పుడు యేసు ప్రభునందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డము అన్నది అది కరెక్ట్ కాదనే అభిప్రాయమే కదా మీది. అట్లయితే యేసు ప్రభు మన పాపానికి పరిచారకుడా అంటే ఇంకా పాపం చేయడానికి ఆయన మనకి హెల్ప్ చేస్తున్నాడా? చూసారా ఎంత భయంకరమైన తప్పు. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసము ద్వారా పరిపూర్ణంగా మనము నీతిమంతులుగా క్రీస్తు రక్తములో విమోచింపబడ్డ సత్యం అర్థం కానందున వాళ్ళు మళ్ళీ ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారాలు క్రియలకు అలవాటు పడిన లేదా అవి చేయాలన్న అభిప్రాయం వాళ్ళలో కలగడం, దీనికి పౌలు ఖండిస్తున్నది ఏంటంటే, మీరు అనుకున్నదే కరెక్ట్ అయితే యేసు ప్రభు పాపానికి పరిచారకుడవుతాడా? ఎంత భయంకరమైన తప్పు ఒకసారి ఆలోచించండి అని చెప్తున్నాడు. కాబట్టి విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాము కాబట్టి ఇక ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు ఏమాత్రము ఉపయోగపడవని, కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసమే మనల్ని రక్షిస్తుందని పౌలు కరాఖండిగా చెప్తున్నాడు. మళ్ళా మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అంటున్నారు పాస్టర్ గారు, అది మరి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఏ క్రియలు పాటించకూడదా? కాదండి. ధర్మశాస్త్రములో మూడు ఉన్నాయండి. అందులో ఏంటంటే మరి లోకరీతిగా మనము మాట్లాడుకుంటే సివిల్ రూల్స్ అంటే ధర్మశాస్త్రములో వాళ్ళ యొక్క సివిల్ రూల్స్ వేరు, మన సివిల్ రూల్స్ వేరు. రెండోది మోరల్ రూల్స్ అంటే నైతిక విలువలు. ఇవి వాళ్ళైనా మనమైనా పాటించాలి. అబద్ధాలు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, ఇవి అన్నీ కూడా. అయితే ఇంకొక ప్రాముఖ్య కర్మకాండాలు అంటే బలులు, సబ్బాతు, అవి కొట్టివేయబడ్డాయి. కాబట్టి వాళ్ళ ప్రాంత సివిల్ రూల్స్కి మనకు సంబంధం లేదు, మన రూల్స్ మనం పాటించాలి. అయితే కర్మకాండాలు కదా ప్రాముఖ్యంగా ఇక్కడ చెప్తుంది. ఆనాడు వాళ్ళని మరి ధర్మశాస్త్ర క్రియలు నీతిమంతులను చేస్తాయి, పరిశుద్ధులను చేస్తాయి అన్నది అవి ఖండిస్తున్నాడు ఇక్కడ. అంతేగాని నువ్వు నీతిగా ఉండాలి, మంచిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, అబద్ధం ఆడకూడదు, ఇలాంటి మరి నైతిక విలువల గురించి ఇది తప్పు, ఇవేమి పాటించనక్కర్లేదు అని చెప్పట్లా. ధర్మశాస్త్రం పాటించకూడదంటే మళ్ళీ అక్కడికి వెళ్ళొద్దు మీరు. ఇక్కడ దీని అర్థం ఏంటంటే కర్మకాండాల గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మన ఆత్మకు రక్షణ కలిగినప్పుడు ఆ రక్షణలో ఎదుగుటకు నేను యేసునందు విశ్వాసం ఉంచానని చెప్పుటకు క్రియలు అవసరమే, కానీ రక్షింపబడ్డానికి క్రియలు అవసరం లేదన్నదే ఈ వచనం యొక్క సారాంశం. ఇలాంటి విశ్వాసంలో ముందుకు సాగిపోవడానికి దేవుని కృప మనకు తోడై ఉండి నడిపించునుగాక. Amen. May God bless you all.